మీకు ఈ విషయం తెలుసా? జనరల్గా ప్రపంచ దేశాలపై అమెరికా టారిఫ్లను, ఆర్థిక ఆంక్షలను విధిస్తుంది. కానీ మన ఇండియానే అమెరికాపై భారీగా సుంకాలను విధించిందన్న విషయం ఎంతమందికి తెలుసు? ట్రంప్ ఇప్పుడు ఇదే మాటను ప్రస్తావించారు. భారత్ ఏ దేశంపై విధించనంత అధిక సుంకాలను అమెరికాపై విధించిందని, ఇది వన్ సైడ్ డిజాస్టర్ అని అన్నారు. మన ఇండియా అమెరికన్ ఉత్పత్తులను ఎక్కువగా యాక్సెప్ట్ చేయడం లేదు. ఆ దేశంలోని ఫార్మింగ్ ఉత్పత్తులు, ఆటోమొబైల్స్ను దిగుమతి చేసుకుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే అందుకే ఈ రంగాల్లో భారీగా టారిఫ్లను విధించింది మోదీ గవర్నమెంట్. వీటిని సున్నాకు తగ్గించేందుకు ట్రంప్ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా మోదీ అస్సలు ఒప్పుకోవడం లేదు. అందుకే తన అక్కసును మరోసారి వెళ్ళగక్కాడు. భారత్ వన్ సైడ్ డిజాస్టర్కు పాల్పడుతోందని, ఏ దేశంపై విధించనంత టారిఫ్లను అమెరికాపై విధించిందని చెప్పారు. అంతేకాదు, అమెరికాకు ఇండియన్ వస్తువులు భారీగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయని, దీనివల్ల ఇండియానే బాగుపడుతుందని చెప్పాడు. మరి మోదీతో వాణిజ్యం అంటే ఆ మాత్రం ఉంటుందని ట్రంప్కు ఇప్పటికైనా తెలిసి వస్తుందో లేదో మరి.